వరంగల్ నగరంలో శ్రీ గోవిందరాజస్వామి దేవస్థానంలో శ్రీ గోవిందరాజస్వామి ప్రధాన అర్చకులు శ్రీ వరిహుకుల శ్రీనివాస స్వామి ఆధ్వర్యంలో ఇరవై ఏడు డివిజన్ పారిశుద్ధ కార్మికులకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా వరంగల్ నగర ఏసీపీ నందిరామ్ నాయక్ మరియు స్థానిక ఇంతే మరియు స్థానిక Intarganj police station circle inspector M A Sukur విచ్చేసి పారిశుద్ధ కార్మికులకు దాదాపు నలభై మంది మహిళా పారిశుద్ధ కార్మికులకు చీరల పంపిణీ చేయడం జరిగింది. చీరల పంపిణీ అనంతరం శ్రీ గోవిందరాజస్వామి దివ్య దర్శనంకు ముఖ్య అతిథులు అయిన ఏసీపీ నందిరామ్ నాయక్ మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎంఏ సుకూర్ స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది.
యూనివర్సిటీ నుంచి సార్ మాకు పరిచయం తెలుసు, జాబ్ రాకముందు నుండి. ఇవాళ జాబ్ వచ్చి మా మిల్స్ కాలనీ సీఏగా కూడా సారు చేయడం జరిగింది. ఇవాళ వరంగల్ జిల్లాలో వారి ఉద్యోగ ప్రస్థానం చాలా దిక్కులు చేసిండ్లు చేసి వరంగల్ తూర్పు నియోజకవర్గానికి ఏసీపీగా చేసిండ్లు. వారు పేదల పక్షాన్ని నిలబడే అధికారి ఏసీపీ నందిరామ్ నాయక్ గారు కానీ షుకూర్ గారు కానీ, ఎందుకంటే వారు కూడా కష్టపడి పైకి వచ్చిన వారు షుకూర్ గారు కూడా. మరి ముఖ్యంగా ఏంటంటే పేదలు అంటే వాళ్ళకి ప్రేమ కాబట్టి పేదల కోసం ఇవ్వాలనే చీరలు పంపిణీ చేస్తానంటే శ్రీనివాస్ గారు చెప్పడంతో వీరికి వచ్చి ఇక్కడికి టైం వారి చాలా విలువైన టైంను కేటాయించి రావడం వారికి మా పక్షాన మీ అందరి పక్షాన హృదయపూర్వక
ముఖ్యంగా మీ అందరికీ మరొక చిన్న విన్నపం, మా గోవిందాల గుట్టకాడ ఇవాళ ఇంత ప్రశాంతంగా మేము దాదాపు ఒక నెల రెండు నెలల కాంచి కార్యక్రమాలు చేస్తున్నాము అని అంటే ముఖ్యంగా మన సిఐ గారు.
అమ్మ దగ్గర వెళ్ళండి, అమ్మ దగ్గర వెళ్ళండి. అమ్మ సార్ ఇటు ప్రకాశం
నిలబడండి, తీసుకుని నిలబడండి.
అమ్మ ఇటు చూడండి, సైడ్ సైడ్ మీరు ఐదు ఇట్లండి, అందరు రండి అమ్మా. కోమల గారు
గుట్ట కింద ఉన్నాను.
అందరూ ఒక్కొక్క ఫోటో కొట్టు, వాళ్ళకు వాళ్ళ గుర్తింపు ఉంటుంది ఎప్పటికైనా. మనిషి ఒక్కొక్క సింగిల్ సింగిల్ కొట్టు. అర్జుడు తల్లి, అర్జుడు అర్జుడు రామ్మా, రా తల్లి, రా దా, అర్జుడు ఇటు చూడండి.
సార్ చూడండి.
అట్లా పర్లేదు, మనం రా తల్లి, రా, రండి అమ్మా, రండి. అందరు వచ్చిరా?
జయ.
నానే మంచిగా బాబా లైన్ మళ్ళీ చెప్తాను.
దా
నేను తీసుకో.
రామ్మా, రా తల్లి, తీసుకోండి.
అన్న అటే రావాలా మళ్ళా?
ఆహా, వాళ్ళ అమ్మ కుక్క కరుస్తుంది.
పర్లేదు తల్లి, పర్లేదు, మీరు తీసుకోండి, మీకోసమే.
కమిషన్ చూడండి.
ఒక్కసారి నీళ్ళు ఒక చీర తీసుకుంటే ఏమైనా ఇబ్బంది ఉంటుందా? సార్ చేత
మా
సరిపోదమ్మా.
తిరిగేది ఏ- ఏ మంత్?
తలంబ్రాలు తలంబ్రాల తర్వాత.
తినండి.
అన్న.
హిస్టారికల్ గోవిందరాజుల గుట్టను టెంపుల్ను దర్శించుకోవాలని నేను యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈరోజు మరి ఈ ప్రధాన అర్చకులు సీనయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ చీరల పంపిణీ కార్యక్రమము, పారిశుద్ధ కార్యక్రమం ఉందని చెప్పేసి ఆహ్వానించడంతో ఇక్కడికి రావడం జరిగింది. పారిశుద్ధ కార్యక్రమంలో మరి చీరలతో పాటుగా వారికి మరి వాళ్ళ విధి నిర్వహణలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కూడా కొన్ని విషయాలు వాళ్ళకు చెప్పడం జరిగింది. అదేవిధంగా స్వామివారిని కూడా దర్శించుకొని రావడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉన్నది. Thank you.